బనగానపల్లి అసిస్టెంట్ మేనేజర్ నరసింహులపై చర్యలు తీసుకోవాలి. నంద్యాల జిల్లా గిరిజన సమాఖ్య అధ్యక్షుడు కలింగిరి రాముడు. బనగానపల్లి టౌన్లో ఉన్న స్టేట్ నందు సేవింగ్ అకౌంట్ దాదాపు 40 సంవత్సరాల నుంచి ఉంది. అలాగే 3 నెలల కిందట కరెంట్ అకౌంట్ ఎలక్షన్ల కొరకు అకౌంట్లో 10,000 డిపాజిట్ చేశాను. కానీ నేను కరెంట్ అకౌంట్స్ క్లోజ్ చేసి 15 రోజులు జరిగింది. కానీ ఇప్పటికీ నా అకౌంట్ క్లోజ్ చేయకుండా పైనుండి పర్మిషన్ రావాలి అని అంటున్నారు. ఈ అకౌంట్లో క్లోజ్ అవుతుందని చెప్తున్నాడు. ఈ కరెంట్ అకౌంట్ క్లోజ్ ప్రాసెస్ పెట్టడానికి 3 డేస్ పడుతుంది అని ఎస్బీఐ బ్యాంక్ మేనేజరే అన్నారు. ఈ అకౌంట్లో 10,000 అమౌంట్ ఉన్నది, నాకు చాలా డబ్బు అవసరం ఉన్నదని చెప్పినా వినటం లేదని, ఈ 15 రోజుల్లో 3 సార్లు అసిస్టెంట్ మేనేజర్ని అడిగినా ఈ సమాధానం చెప్తున్నాడని, ఈ సీజన్లో ఈ 10,000 వ్యవసాయానికి అవసరమని చెప్పినా మాట వినటం లేదని అసిస్టెంట్ మేనేజర్ నరసింహులు బ్యాంక్ కస్టమర్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలిపారు. వీరిపై ఎస్బీఐ రామ్ గారు, ఆర్ఎం గారు శాఖపరమైన చర్యలు తీసుకోవాలని నంద్యాల జిల్లా గిరిజన సమాఖ్య అధ్యక్షుడు కలింగి రాముడు డిమాండ్ చేశారు.
27/7/24 తేదీ ఉదయం 12 గంటల టైంలో ఎస్బీఐ బ్యాంకు వెళ్ళడం జరిగింది. ఎస్బీఐ బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్ అయిన నరసింహులు గారిని నా అకౌంట్ నేను క్లోజ్ చేసిన, కరెంట్ అకౌంట్ను క్లోజ్ చేసినది, అమౌంట్ యాడ్ కాలేదు నా సేవింగ్ అకౌంట్ లేకని చెప్పి అడగడం జరిగింది. ఆయన ఇది పైనుండి పర్మిషన్ రావాలా అది ఇది అని చెప్పడం జరిగింది. నేను దాదాపు 15 నుండి 20 రోజుల లోపల అయింది. ఇంతవరకు నా దీని విషయం ఏమి తెలియడం లేదు. మీరు ఎన్నో తేదీ పై అధికారికి నా ఈ అకౌంట్ క్లోజ్ గురించి పంపించారు, ఆ డేట్ కూడా ఇవ్వమని అడిగాను. దానికి కూడా రెస్పాన్స్ సరిగా లేదు. పోనీ మీరు బ్యాంకు పరంగా రోజుకు రోజు అకౌంట్స్ కానీ ఏమన్నా కానీ క్లోజింగ్ చేస్తారా లేదా 10 రోజులకు ఒకసారి చేస్తారా అని కూడా అడగడం జరిగింది. అయినా దాని విషయంలో కూడా ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ రెస్పాండ్ కావడం లేదు. దాని తర్వాత నేను నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు బ్యాంకర్స్లో, ఇంకా బంధువులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగితే 1 or 2 డేస్లో నీ అకౌంట్ క్లోజ్ అవుతుంది, ఏ అకౌంట్ అయినా అని చెప్పడం జరిగింది. ఆ విషయం కూడా ఆయనకు చెప్తే ఎవరో నా దగ్గరికి తీసుకురా, ఎవరితో నాతో మాట్లాడి అని చెప్పడం జరిగింది. ఈ విషయంలో నేను మనస్తాపం చెప్పి, సార్ నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, నేను వ్యవసాయానికి డబ్బులు కావాలా, నాకు ఆ 10,000 ఉన్నాయి దాంట్లో, ఆ 10,000 నాకు చాలా ఉపయోగపడుతుందని చెప్తే ఆయన అకౌంటు చెక్ బుక్ వెనక్కి ఇస్తాను, చెక్ బుక్లో రాసుకొని అకౌంట్ క్లోజ్ చేసుకో, తీసుకోపో డబ్బులు అని చెప్పి నేను క్లోజ్ చేయమనే చెప్పాను. చెక్ బుక్ కూడా మీకు సబ్మిట్ చేశాను. మళ్ళీ నాకు చెక్ బుక్ ఏంటి ఇస్తారు సార్, నాకు ముందు అకౌంట్ క్లోజ్ కానివ్వండి, అది నాకు ఆ డబ్బు అవసరం ఉందని చెప్పాను. దాని విషయంలో క్లోజ్ చేయకపోగా నేను చెప్పిన విషయాన్ని అతను బేఖరత్గా చేసినాడు. ఇలాంటి నిర్లక్ష్యమైన అధికారులను ఎస్బీఐ బ్యాంకులో కాదు, కొన్ని బ్యాంకులలో కూడా ఇట్లనే ఉన్నారు. ఎస్బీఐ బ్యాంకులో మెయిన్ ఏమంటే ఆ అకౌంట్ వేయడం కానీ తీయడంలో కాడ ఒక ఏజ్ పర్సన్ పెట్టినారు. అక్కడికి పోతే గంటలో గంటన్నరలో అయిపోయే పనిని మధ్యాహ్నం 3, 4 అయిన వరకు కూడా ఆ అకౌంట్ డ్రా కావడం లేదు. ఎందుకంటే అతను ఇది ఎక్స్రేషన్ మీద వచ్చేసినాడు ప్రమోషన్ మీద. ఆ విషయాలలో కూడా బ్యాంకర్లకు కొంతకాలం కిందట కూడా ఈ విషయం అధికారులకు దృష్టికి తీసుకుపోయినా, మేనేజర్ దృష్టికి, మేనేజర్ కూడా దాన్ని పట్టించుకోకపోవడం. ఈ మధ్యనే 2 నెలల కిందట పెన్షన్స్, వృద్ధుల పెన్షన్స్ కూడా బ్యాంకుకి కన్వర్ట్ చేయడం జరిగింది. ఆ బ్యాంకు పెన్షన్స్ కూడా సమాధానాలు బ్యాంకు అధికారులు సరిగా చెప్పకపోవడంగా చాలా ఇబ్బందులు పడి నానా ఇబ్బందులు పడినారు ముసలోళ్ళు. అంటే బ్యాంకర్స్ అధికారులు ప్రజల కోసం పనిచేస్తున్నారా, బ్యాంకు కస్టమర్లకు పనిచేస్తున్నారా అనేది అర్థం కావడం లేదు. దీని విషయంలో స్టేట్ బ్యాంక్ ఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ఆర్ఎం గారికి కూడా ఒకసారి మేము ఫోన్ చేసి చెప్పాము. ఆర్ఎం గారు మేనేజర్ గారికి రిటర్న్గా ఒక లెటర్ ఇవ్వండి, ఆయన పట్టించుకోకపోతే మా దగ్గర దృష్టికి తీసుకురండి అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికైనా అధికారులు ఈ నిర్లక్ష్యం వదిలించి కస్టమర్స్కి ఏ రోజు ఆ రోజు పని చేసేసి దానికి సంబంధించిన విషయాన్ని పూర్తిగా తెలియపరచాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు కాళింగి రాముడు, నంద్యాల జిల్లా గిరిజన సమాఖ్య అధ్యక్షుడు కాళింగి రాముడు, బనాన్పల్లి.
బనగానపల్లి.